రమ్య పిల్లల్ని తీసుకొని కేశవకు చెప్పకుండా ఇంట్లో నుండి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అక్కడ ఒక జాతర జరగటంతో అక్కడ పిల్లలతో కూర్చుంటూ ఉంటుంది. ఇంతలో కేశవ రమ్య పిల్లల్ని ఎక్కడికి తీసుకొని వెళ్ళిపోయింది అని చెప్పేసి అయితే తనని వెతుక్కుంటూ అటువైపుగా వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఈయన ఇక్కడికి కూడా వచ్చేసారా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోయి కేశవ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి మల్లిక వాళ్ళు కూడా అమ్మ నాన్న వచ్చేసారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవును ఈయన ఇక్కడికి కూడా వచ్చేసారు, మీ నాన్నకు మనం కనిపించకూడదు, మనం ఎక్కడికైనా వెళ్ళిపోయి దాక్కుందాం పదండి అని చెప్పేసి అయితే పిల్లల్ని తీసుకొని చెట్టు వెనకాతలకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రమ్య మీ నాన్నకి మీరు మాత్రం కనిపించొద్దు అని చెప్పేసి అయితే వాళ్ళిద్దరికి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బుజ్జి మల్లిక వాళ్ళు అయితే సరేనమ్మా అని చెప్పేసి అయితే చెట్టు వెనకాతలు దాక్కుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కేశవ మాత్రం వచ్చి అక్కడ అంతా మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఏంటి రమ్య నాకు చెప్పకుండా ఎక్కడికి తీసుకొని వెళ్ళిపోయింది, అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ అక్కడ మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఎక్కడా కనిపించకపోవటంతో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. పిల్లల్ని ఒక్కరిదాయే ఎక్కడికి తీసుకొని వెళ్ళిపోయింది కోపం మీద అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో గౌతమ్ అక్కడికి పోలీసులను తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న రమ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి గౌతమ్ కూడా ఇక్కడికి వచ్చేసాడు, ఇప్పుడు మేము దొరికిపోతామా ఏంటా, పిల్లల్ని నా దగ్గర నుండి దూరం చేసేస్తారా ఏంటా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ మాత్రం మల్లికాని ఎలాగైనా సరే నేను తీసుకొని వెళ్ళిపోవాలి, ఇప్పుడు ఎక్కడ ఉందా అని చెప్పేసి అయితే తన కోసం వెతుకుతూ ఉంటాడు. If you like this video please subscribe.